ఇక ఇంకొక ఐటమ్, ఇప్పటికీ మన హైదరాబాద్ లో నడుస్తున్న మోసాల గురించి చెప్తాను. ఎందుకంటే ప్రభుత్వం శ్రద్ధ లేదు కాబట్టి వాళ్ళ మోసాలు నడుస్తున్నాయి. మిడ్ బ్రెయిన్ యాక్టివేషన్ అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని సెంటర్లు పెట్టుకుని, ఇది కూడా ఫిలిప్పీన్స్ సెలవే, అక్కడి నుంచి వచ్చి వీళ్ళకి నేర్పిపోయారంట. అంటే ఏం చేస్తారు, పిల్లలకి ఒక సర్టెన్ ఫ్రీక్వెన్సీలో మ్యూజిక్ వినిపిస్తారు. అదేదో ఫ్రీక్వెన్సీ వాళ్ళ మ్యూజిక్, అది ఫిలిప్పీన్స్ ఉంది, మనకు అర్థం కాదు. అట్లాగే డ్యాన్స్ వేస్తారు. కొన్ని కొన్ని సెంటర్లకు వెళ్తే వాళ్ళు దైవ ప్రార్థన ధ్యానంతో కూడా సాధ్యం అవుతుంది అంటారు. ఏంటంటే కళ్ళకు గంతలు కట్టుకుంటారు పిల్లలకి, చిన్నపిల్లలకి 5 ఏళ్ళ పిల్లల నుంచి 15 ఏళ్ళ పిల్లల వరకు కళ్ళకి గంతలు కట్టేసి, చదువు ఎక్కువగా చదవలేని పిల్లలకి ఏం చేస్తారంటే కలర్ బాల్స్ ఇస్తారు. బాల్స్ పట్టుకుని వాళ్ళు కలర్లు చెప్తారు. తర్వాత చిన్న చిన్న పుస్తకాలు ఇచ్చి చదవమంటే వాళ్ళు చదవగలుగుతారు. ఎలా చదవగలుగుతారు అని అడిగితే, నేను వెళ్ళాను స్వయంగా వాళ్ళని ఇంటర్వ్యూ తీసుకున్నాను. హైదరాబాద్ లో 27 సెంటర్లు పెట్టారు. 27 సెంటర్లో సగం నాకు తెలిసి చూసినంత వరకు మూస్తారు. ఇంకా అక్కడ 1-2 కనిపిస్తాయి, అన్ని మూయించగానే 2 ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం యాక్షన్ లేదు వాళ్ళకి చెప్పినా కూడా. ఓకే, అది చేతి వేళ్ల ద్వారాను వాసన ద్వారాను వాళ్ళకి అక్షరాలు ఎట్లా ఉన్నాయో తెలిసిపోతుందంట. అది చేస్తారు. ఇప్పుడు వాళ్ళు 2 రోజుల కోర్సు కంటే 25,000 రూపాయలు తీసుకుంటున్నారు. 2 రోజుల కోర్సుకి పిల్లలకి దొంగతనం నేర్పిస్తున్నారు మ్యాజిక్. పిల్లల తల్లిదండ్రులు కూడా చెప్పట్లేదు వాళ్ళకి. అదే ఓకే. ఇప్పుడే కూడా వనస్థలిపురం నాకు తెలుసు, కొత్తపేటలో ఒకటి ఉంది, వనస్థలిపురంలో పోలీస్ స్టేషన్ ఎదుర్కొంటగానే ఒక సెంటర్ ఉంది. ఉంటే మీరు వెళ్ళి తల్లిదండ్రులను వాళ్ళని ప్రొవోక్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. ఓకే, జ్యోతి కొద్దిగా పైకి వస్తావమ్మా.
మిత్రులారా, కైలాసం అనే ఒక టీవీనే కొనుక్కొని నేను కైలాసం ఎక్కడో కాదు ఇక్కడే కడుతున్నాను ఒక ఆయన అన్నాడు. మీకు తెలుసు కదా. సూర్యుడిని కూడా 40 నిమిషాల పాటు రాకుండా ఆపిన అంటే కూడా నమ్ముతున్నారు జనం. ఆయన ఈ మధ్య ఒక థర్డ్ అయ్యట, మూడో కన్ను ఉంటుంది చూడండి అని ఇట్లనే కళ్ళకు గంతలు కడితే ఏదైనా కనపడుతుంది అని కూడా ఒకటి చేస్తున్నాడు ఆయన. కానీ మిడ్ బ్రెయిన్ కానీ వీటి ఎట్లుంటుందో మా సార్ చూపాడు.
ఓకే, మిడ్ బ్రెయిన్ 2 రోజుల కోర్సే కదా. ఈ పాపకి జ్యోతికి నేను 2 నిమిషాలు పట్టింది మన నేర్పిన నీకు 2 నిమిషాల్లో మిడ్ బ్రెయిన్ యాక్టివేషన్ నేర్పిస్తాను ఫ్రీగా. సో ఇది ఎట్లాగో మీకు సీక్రెట్ చెప్తాను.
అక్కడ ఒక అవి కళ్ళకు గంతలు కడుతున్నారండి. ఒక్క నిమిషం, ఎవరైనా కావాలంటే చెక్ చేసుకోవచ్చు ఒకసారి. ఈ పిల్లల్ని పంపిద్దాం, మీరు ఇటు రామా పిల్లలు, నువ్వు రా, లేదా మీరు రామ్మా, మీరు కూడా రండి ఒకసారి. ఎవరైనా రండి వెనకాల చెక్ చేయడానికి ఈ అమ్మాయికి చెప్పి మీరు రండి అమ్మా, మీరు కూడా. కనబడుతుందా?
కనబడతలే.
టైం
ఏమైనా కనిపిస్తుంది
కనబడతలే.
కనిపిస్తలేదు.
సో ఏం కనపడట్లేదు. ఇట్లా నేను నల్లది కడతారంట, కళ్ళకు గంతలు కట్టేసి. బాబు రేపటి నుంచి కళ్ళకు గంతలు కట్టుకొని ఉస్మానియా యూనివర్సిటీలు తిరుగుతుంటారు, కాస్త జాగ్రత్తగా ఉండరు అందరూ. బైక్ నడపవు కదా తల్లి, నడతావా? నడతావా? బైక్ నడిపితే మాత్రం అందరు దూరం పోండి, 1 కిలోమీటర్ దూరం నుంచి నడవండి.
ఇప్పుడు సార్ మీరు ఏదో ఒక పేజీ తీరిక దీంట్లో ఇవ్వండి, ఏదైనా పేజీ. మళ్ళీ ఆమెకు తెలిసిన పేజీ ఇచ్చాను అనుకుంటారు కదా, ఏ పేజీ అయినా. ఓకే, మీకు మళ్ళీ మీకు గుర్తుపెట్టుకోండి ఏం చదువుతాం అమ్మాయి. ఇప్పుడు ఈమె కళ్ళకి గంతలు కట్టాం కాబట్టి కళ్ళు చూడలేకపోతుంది. చేతి వేళ స్పర్శతోని వాసనతో కూడా తెలుస్తుంది అంటారు, వాసనతో చెప్తుంది. పట్టుకోమా చేతి వేళ్ళతోని గట్టిగా మాట్లాడాలి.
Now about it, they were very happy. They again very troubling them very much. Soon the king heard news of the bravery of old Trailer.
Thank you Jyothi. మీరు చూడండి, చదవండి సరే, చదవండి. ఆమె చదివింది చదవండి.
అదే page, అదే page. Know about it, they were very happy. The giants were troubling them very much. Soon the king heard the news.
Okay, thank you. చూడండి, ఇప్పుడు విన్నారు కదా ఆమె చదివింది.
సెలెక్ట్
ఒకరు సెలెక్ట్ చేయండి.
మీడియా వాళ్ళతో ఒక పేజ్ సెలెక్ట్ సార్. అంటే మీకు గుర్తుందా లేదా? ఎవరన్నా ఒకరు సెలెక్ట్ చేయండి, ఏదో ఒకటి చేయండి రాదండి. ఏముంది, రండి,
ఈ పేజీ వాళ్ళు సెలెక్ట్ చేసి ఇచ్చారు. ఇక్కడ ఈవేళ
He looked the egg out from this poked and searched it. The yolk spilled out of his hand. Then
okay చాలు, సరే చాలు. గుడ్. మీరు చూడండి సార్, ఆమె చదివింది అదే పేజా కాదా చూడండి. పైన 3 లైన్లు చదివింది చూడండి.
చదవండి sir.
He took hedge out from his pocket and crushed it in the fork spilled out of his hand.
అంతేనా? ఒకసారి గట్టిగా సపోర్ట్లు కొడతారా? 2 నిమిషాల్లో Mid brain activity వచ్చిందంట. 2 నిమిషాల్లో ఒక థర్డ్ I వచ్చేసింది. సో రేపటి నుంచి మీరు అందరి దగ్గర ట్రైనింగ్ ఉందండి. కాకపోతే ఫీజు మాత్రం నాకు ఇయ్యండి.
ఈ ఐటమ్ చేస్తున్నప్పుడు అండి టీవీ ప్రెస్ మీట్ పెట్టి చేశాను. TV9కి వెళ్ళినప్పుడు వాళ్ళు లైవ్ లో అడిగింది యాంకర్ ఆర్గనైజేషన్ అడిగితే ఏదో కథలు చెప్పారు, మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడండి, ఎక్కువ మాట్లాడొద్దంటే నోరు మూసుకున్నారు. అప్పుడు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారు కడియం శ్రీహరి, పేరు చెప్పడానికి మేము భయపడం, ఏమన్నా చేసుకోండి, రికార్డెడ్ ఉన్నది అది మా దగ్గర, రికార్డెడ్, it is recorded. మేము చూస్తామంటే పొద్దు నుంచి మేము అంటే ఆయనకు ఫోన్ చేశారు డైరెక్ట్ గా వాళ్ళు, మేము స్క్రోలింగ్ లో చూస్తామంటే ఇట్లా బండారం ఉన్నదని తప్పక యాక్షన్ తీసుకుంటామన్నారు. ఈ రోజుకు మాట మంచిది లేదు. మా మిత్రులు వెళ్ళి ఫాలో అప్ చేసి కూడా ఉందన్నారు, అది ఉంటే మురిగే పడిపోయింది. ఇది మన ప్రభుత్వం చేస్తున్నట్టు యాక్షన్ దాని మీద. దీనివల్ల ఏమవుతుందంటే 10, 10, 25,000 పెట్టి పిల్లలకి నేర్పుతున్నారంటే పేదవాళ్ళు రారు, డబ్బున్న పిల్లల్ని నేర్పిస్తారు. ఇక పెద్ద డబ్బున్న చూసి వాత పెట్టుకునే పేదవాళ్ళు అప్పులు చేసి పిల్లల్ని చదివిస్తారు. వాళ్ళకి ఏం నేర్పిస్తారు? మ్యాజిక్. ఆ మ్యాజిక్ కూడా మీకు చెప్తానంటే మీరు తెలవాలి, మళ్ళీ మీ బస్తీలో ఎవరైనా వస్తే ఇట్లాంటి వాళ్ళు పట్టుకోవాలి వాళ్ళని, తల్లిదండ్రులకి చెప్పండి మీరు.
బ్లాక్ అండ్ లిపి అదే కదా, అది నేర్చుకుంటే ఈజీగా వచ్చింది.
ఇప్పుడు మన కళ్ళకి గంతలు కట్టుకున్నది ఇట్లా కట్టుకున్న తర్వాత కింద నుంచి సన్న హోల్ కనిపిస్తుంది.
చల్లగా రాదు. కోడ్ తెలుసుకుంటే చదువుతావు.
ఇక్కడ అవి ఇట్లా మొహం పెట్టుకున్నా కూడా ఈ హోల్ నుంచి పిన్ హోల్ చూస్తున్నారు కదా, పిన్ హోల్ కెమెరా పేపర్ కి సూది అంత బెజ్జం పెట్టి చూస్తే ప్రపంచం అంతా కనిపిస్తుంది. దానివల్ల చూస్తే ఇక్కడ పెన్సిల్ దూరేంత సన్నం నుంచి పుస్తకం కనిపిస్తుంది. ఆమె వేళ్ళతో చదవడం కాదు. ఆ పిల్లల్ని నేను స్వయంగా వెళ్ళి అక్కడ సెంట్రల్కి వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకున్నాను. ఒక పేపర్ అడ్డు పెడితే పుస్తకం మధ్యలో పేపర్ అడ్డు పెడితే కళ్ళకి మధ్యలో పుస్తకం చదవలేకపోయారు. That is the proof. వాళ్ళు ఏళ్ళతో పట్టుకున్నా వాసన చదవలేరు. ఆ విధంగా వాళ్ళని ఫుల్ పట్టుకోవడం జరిగింది. ఇక వాళ్ళైతే కొంతమంది దుకాణాలు మూసేసుకున్నారు, ఇంకా ఉన్నాయి దుకాణాలు. ఓకే, ఇక మీ తడాకా చూపించండి వాళ్ళ మీద.